డ్రెస్ ఫిట్టింగ్ మొత్తం బాగుండి నెక్ డీప్ మాత్రం బాగా ఎక్కువ అయ్యి దాన్ని ఎలా తగ్గించుకోవాలో తెలియట్లేదా? అయితే వీడియోలో చెప్పే టిప్ అనేది ఫాలో అవ్వండి. ఎలాంటి మిషన్ కూడా అక్కర్లా. దీనికోసం నేను నార్మల్ సూది, నార్మల్ దారం ఒకటి తీసుకున్నాను. డ్రెస్ ఏ కలర్లో ఉందో అదే కలర్ దారం తీసుకోండి. అండ్ అలాగే డ్రెస్కి రాంగ్ సైడ్లో అనమాట ఈ విధంగా చేయాల్సింది. నెక్ షేప్ ఏదైతే ఉందో భుజాలు జారుతుంటే భుజాల దగ్గర ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది మామూలుగా అయితే. లేదు రౌండ్ నెక్ షేప్ అలా అయితే నెక్ షేప్ చుట్టూరు ఈ విధంగా చేయండి. దారానికి చివర్లో ముడ అనేది వేసి దారాన్ని రాంగ్ సైడ్ నుంచి ఎక్కించుకున్నాను ఫస్ట్. అంటే డ్రెస్కి రాంగ్ సైడ్ నుంచి పెట్టి తర్వాత ఈ విధంగా 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్తో స్టిచ్చెస్ అనేది వేస్తున్నా వీడియోలో చూపించినట్టుగా. నెక్ బాగా ఎక్కువ డీప్ ఉంటే ఈ విధంగా 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ పెట్టి ఫ్రంట్ నెక్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ నెక్ వరకు వేసుకోవాలి. లేదు ఓన్లీ ఫ్రంట్ సైడ్ నెక్ మాత్రమే ఎక్కువ లూజ్ ఉంది అనిపిస్తే ఓన్లీ ఫ్రంట్ నెక్ మాత్రానికి, అంటే ఒకవైపు షోల్డర్ నుంచి, రైట్ సైడ్ షోల్డర్ నుంచి లెఫ్ట్ సైడ్ షోల్డర్ వరకు ఈ విధంగా ఆ నెక్ షేప్ చుట్టూరు ఈ విధంగా దూరం దూరంగా టాకాలు వేసుకోండి. అంటే డ్రెస్ కొంచెమే లూజ్ ఉంటే దగ్గర దగ్గరికి కొంచెంగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ డీప్ ఉంటే కనుక నెక్ ఈ విధంగా పెద్ద పెద్దగా, అంటే 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్తో ఈ విధంగా సూది దారం యూజ్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసి నేను ఇంకొక వైపున డ్రెస్ నెక్ ఎండ్కి, అంటే ఫ్రంట్ నెక్ నుంచి స్టార్ట్ చేసి స్టిచ్ అనేది బ్యాక్ సైడ్ వరకు ఈ విధంగా స్టిచ్ చేసుకున్నా వీడియోలో చూపించిన విధంగా. నెక్ డిజైన్ని బట్టి కుట్టే విధానం కూడా మారుతుంది. నాకు front neck back neck deep ఎక్కువ ఉందని ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ నెక్ వరకు ఈ విధంగా స్టిచ్ చేసాక థ్రెడ్ని పట్టుకొని ఈ విధంగా థ్రెడ్ని గట్టిగా లాగితే షోల్డర్ పైన ఈ విధంగా ఫ్యాబ్రిక్ మొత్తం దగ్గర దగ్గరికి గ్యాదరింగ్ లాగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఫ్యాబ్రిక్ గ్యాదరింగ్ అయిన తర్వాత టేప్ తీసుకొని ఈ మెజర్మెంట్ మీకు సరిపోతుందా లేదా, అంటే ఈ విధంగా గ్యాదరింగ్ చేసిన ఫ్యాబ్రిక్ లెంత్ మీకు సరిపోతుందా లేదా చెక్ చేసుకొని కరెక్ట్గా సరిపోతుంది అన్న దగ్గరికి సూది దారంతో చివర్లో ముడి వేసుకుంటే సరిపోతుంది. మిషన్ అవసరమూ లేదు. అండ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా ఎవరైనా సరే ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఫస్ట్ షోల్డర్కి రెండో షోల్డర్కి ఉన్న డిఫరెన్స్. నార్మల్ రౌండ్ నెక్ అయినా కూడా మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో నేను వేసుకున్న టాప్ ఉంది కదా, ఆఫీస్ వేర్కి ట్రెడిషనల్ లుక్ గాను మంచిగా సెట్ అవుతుందండి. ఈ కుర్తీ ఫుల్ డీటెయిల్స్ అనేది ఫర్వానీ ఫ్యాషన్స్ అనే యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. ఎవరికైనా కుర్తీ కావాలి అనుకున్న వాళ్ళు ఆ పేజ్కి లేదంటే ఇన్స్టాగ్రామ్ పేజ్కి వెళ్ళి చెక్ చేయండి. బిఫోర్ అండ్ ఆఫ్టర్ డిఫరెన్స్ ఇక్కడ ఇచ్చాను చూడండి వీడియోలో, నెక్ ఎంత పైకి అయింది అనేది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇంకా చూడాలి అంటే లేట్ చేయకుండా ఫాలో చేసేయండి. Thank you.